నేను కుటుంబం గురించి మాట్లాడకూడదు, కానీ రియాలిటీ కదా. నా కొడుకు నేను ఇంగ్లీష్ మీడియం చదివించుకున్నాను, నా మనవరాలు కూడా ఇంగ్లీష్ మీడియం చదివిస్తా, చంద్రబాబు నాయుడు తన మనమని కూడా ఇంగ్లీష్ మీడియం చదివిస్తాడు. మళ్ళీ telugu మీడియంలో నాలెడ్జ్ ఉంటుంది, telugu మీడియం గొప్పది అని చెప్తాం మనం. ఎంత హిపోక్రసీ ఉంది మనదే, మన హిపోక్రసీ. నేను అడుగుతున్న క్వశ్చన్, మనం ట్రూగా నమ్మినాం అనుకోండి, మాతృభాషలోనే విజ్ఞానం వస్తుంది, మాతృభాష ఈజీ టు లెర్న్ అని మళ్ళీ ఇంగ్లీష్లో చెప్పాడు, నేర్చుకోవడం సులభం కూడా చెప్పలేదు, గమనించండి. ఈజీ టు లెర్న్ అంటున్నాడు చంద్రబాబు నాయుడు, ఎందుకంటే ఆయన ఈజీగా వచ్చింది ఆ పదం. మరి ఎందుకు మన పిల్లల్ని మన ఇంగ్లీష్ మీడియం ఎందుకు చదివిస్తలే మరి ఈజీ టు లెర్న్ అయితే? అంటే డబ్బున్న వాళ్ళ పిల్లలు, సమాజంలో రాజకీయ నాయకుల పిల్లలు, వ్యాపారస్తుల పిల్లలకు ఇంగ్లీష్ education కావాలి, పేద పిల్లలకు ఇంగ్లీష్ education వద్దు ఉపన్యాసాలు చెప్తాం మనం. అరే ఇది ఎక్కడ క్లాస్ యాంగిల్ అండి? మీకు అందరికీ ఇంగ్లీష్ మీడియం telugu మీడియం పెట్టండి, మాకు అభ్యంతరం లేదు, కానీ బట్ అది రియాలిటీ కదా. మన పిల్లలు ఎందుకు చదివించాం? ఇలా తెలుగుదేశం పార్టీ ఎంపీల పిల్లలందరూ ఇంగ్లీష్ మీడియం చదువుతున్నారు, telugu మీడియం చదువుతున్నారా? ఈ హిపోక్రసీ మంచిది కాదంటున్నాను నేను. మీరు మీరు నిజంగా నమ్మారు కదా ముఖ్యమంత్రిగా, మరి మీరందరికీ చెప్పండి, TDP ఎంపీలు ఎమ్మెల్యేల పిల్లలందరూ telugu మీడియమే చదువుకోవాలి, వాళ్ళు ఇంగ్లీష్ మీడియం చదవద్దు, ఎందుకంటే ఈజీ టు లెర్న్ నాలెడ్జ్. telugu లో నాలెడ్జ్కు భాషకు సంబంధమే లేదు కదా.